మిత్రమా, నువ్వు తీసుకున్న డబ్బులు సమయానికి తిరిగి ఇవ్వకపోతే నీ అవసరాలకు ఆదుకుని ఓ మంచి మిత్రుణ్ణి కోల్పోతావు. అలాగే ఖచ్చితంగా ఆ ఇచ్చిన వాడి దగ్గర నమ్మకాన్ని కోల్పోతావు. నీకు ఎంతటి కష్టం వచ్చినా ఆ మనిషిని ఇంకోసారి డబ్బులు అడగలేవు మిత్రమా. ఒకవేళ సిగ్గు శరం లేకుండా నువ్వు అడిగినా అతని దగ్గర లేవు అని నీ మొహం మీద చెప్పేస్తాడు మిత్రమా. నీరు నిశ్చలంగా ఉన్నప్పుడే మన ప్రతిబింబాన్ని చూసుకోగలం. అలాగే మనసు నిశ్చలంగా ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళలో మంచిని చూడగల మిత్రమా. కష్టాలు వస్తేనే తెలుస్తుంది మనమేంటి అని, మనతో ఉండేవాళ్ళు ఏంటి అని, మనతో ఉండేవాళ్ళు ఎవరు, మనల్ని వదిలిపోయేవాళ్ళు ఎవరు అని. ఆపదలు ఆదుకున్న ఆప్తుణ్ణి, బాధను పంచుకునే బంధువుణ్ణి, సలహాలిచ్చే స్నేహితుణ్ణి, నీ మేలు కోరే మిత్రుణ్ణి, నీకు ధైర్యాన్నిచ్చే ఆత్మీయుణ్ణి జీవితంలో ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. ఎన్నడూ కూడా దూరం పెట్టొద్దు మిత్రమా. ఒక మనిషి మీద కోపం వచ్చినా, ఇష్టం లేకపోయినా భరించొచ్చు, కానీ అసహ్యం వస్తే అస్సలు భరించలే మిత్రమా. మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు చేసిన వంద మంచి పనులు, నువ్వు చెప్పిన వంద మంచి మాటలు ఈ మనుషులు గుర్తుపెట్టుకోరు. కానీ నువ్వు పొరపాటును చేసిన ఒక చిన్న తప్పు, పొరపాటుగా మాట్లాడిన ఒక చిన్న మాటని ఈ మనుషులు పదే పదే చెప్పుకుంటారు మిత్రమా. అదే నేటి మనుషుల స్వభావం. ఎందుకంటే అలా చెప్పుకుంటూ పోతే వాళ్ళకి మనసు సంతృప్తిగా ఉండదు. నీ జీవితం నీదే. అలా అయినప్పుడు దానికోసం చేయాల్సిన కష్టం కూడా నీదే అవుతుంది కదా మిత్రమా. ఓడినా గెలిచినా కష్టపడ్డం మాత్రం ఆపొద్దు. నీ కష్టం ఇప్పుడు నీ గెలుపుని ఇవ్వలేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నువ్వు తప్పకుండా గెలుస్తావు మిత్రమా. ఆ గెలుపే అందరికీ నిన్ను పరిచయం చేస్తుంది. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది మిత్రమా. మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం కూడా లేదు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం కూడా సులభం మిత్రమా. కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టం. నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి మిత్రమా. అదే అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తేనే చాలు. ఎవరి చిత్తు కాగితంలా ఎవ్వరినీ కూడా చూడొద్దు. రేపు నీకంటే వాడు ఎత్తుకు ఎదిగితే, ఆ కాగితం గాలిపటమైతే నువ్వు తలెత్తుకుని చూడాల్సి వస్తుంది. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడని అనదు. మంచివాడుగా నటించేవాణ్ణి మాత్రం వీడు చాలా మంచివాడని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు మిత్రమా.
ఒక విషయం గురించి ఆలోచిస్తూ మన వల్ల అవుతుందా, చేయగలమా అనే సందేహం నీకు ఉండకూడదు. మనం ఖచ్చితంగా చేయగలం అనే విశ్వాసం మనపై మనకి ఉంటే మనం ఒక స్థాయిలో నిలబడగల మిత్రమా. కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది ప్రేమను పంచినా భర్త పంచే ప్రేమకి ఏది సాటి రాదు. ఏ భార్యకైనా తన భర్త సహకారం ఉంటే ఎంతటి కష్టానైనా సరే సులువుగా భరిస్తుంది. సహనం అన్నిటికీ అవసరమే. ఎందుకంటే కోడి సహనంతో గుడ్డిని పొదిగినప్పుడే కోడిపిల్ల వస్తుంది. కానీ పగలగొడితే కాదు కదా. ధైర్యం చేయకపోతే దరిద్రం కూడా దూరం కాదు మిత్రమా. సాహసం చేయకపోతే సంతోషం దరిచేరదు. మనం ఎంత ఇష్టపడినా సరే ఎదుటి వారికి అది అర్థం కానప్పుడు వాళ్ళ కోసం ఆరాటపడ్డం వృధా అవుతుంది మిత్రమా. ఎందుకంటే వాళ్ళు మనకి కావాలని నువ్వు అనుకోవచ్చు, కానీ వాళ్ళకి ఎవరూ కావాలి అది నువ్వు తెలుసుకోవాలి మిత్రమా. సంతృప్తి లేనివాడికి కోటి రూపాయలు దొరికిన దండగే కదా. సంతృప్తి ఉన్నవాడికి వంద రూపాయలు సంపాదించిన పండగే. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుంచుకో మిత్రమా, ఏడుపు వచ్చినా ఒంటరిగా ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. ఎందుకంటే అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, అదే ఒంటరిగా నవ్వితే దాన్ని పిచ్చి అంటారు మిత్రమా. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళు దొరకడం నీకు అదృష్టం. అయితే నీకోసం తననే మార్చుకునే వ్యక్తి దొరకడం మాత్రం ఓ అద్భుతమే మిత్రమా. అలాంటి బంధం ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. ఒకరిని అపార్థం చేసుకోవడంలో ఉన్నంత శ్రద్ధ ఎప్పుడు కూడా అర్థం చేసుకోవడంలో ఉంటే బంధాలు ఎప్పటికీ కూడా దూరం కావు మిత్రమా. నీకు ఏమివ్వాలో తెలిసిన వాళ్ళ దగ్గర అడగాల్సిన అవసరం అంతకంటే లేదు. అడిగినా ఇవ్వని వాళ్ళ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. అది ప్రేమైనా, స్నేహమైనా, డబ్బైనా, లేక విలువైన జీవితమైనా సరే, కాలికి వేసుకునే చెప్పులైనా సరే, మనతో ఉండే మనుషులైనా సరే నీకు నొప్పిని బాధని కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేవి కావు అని అర్థం మిత్రమా. నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు మరియు సంవత్సరాలు కూడా మారవచ్చు. కానీ మనం చేసిన మంచి చెడు మారు మిత్రమా. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. అందుకే మనం చేసే పనిలో నిజాయితీ, మన మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత వారైనా సరే భయపడాల్సిన పని లేదు.
పది మంది మిత్రులతో కూర్చొని ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకోవడం కన్నా ఒంటరిగా కూర్చుని ఒక మంచి పుస్తకం చదవడం ఎంతో మేలు మిత్రమా. మనకి ఒక ఆపద వచ్చినప్పుడు కొందరు రూపాయి కూడా సహాయం చేయరు. కానీ పెట్టేవారు అంటే పెట్టేవారిని మన నుంచి వేరు చేయాలని ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే అమ్మ పెట్టదు అడుక్కుని తిన్నవదు అనే సామెత కూడా పుట్టిందేమో. గతాన్ని మర్చిపోయి ముందుకు సాగిపోవాలని అందరూ కూడా చెప్తారు. చెప్పినంత తేలిక కాదు మిత్రమా మర్చిపోవడం అంటే. ఎందుకంటే గతం అనేది గాయం కాదు మానడానికి, మరుపురాని ఓ జ్ఞాపకం లాంటిది. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా సరే కాలాన్ని బట్టే ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తుంటాయి, రాలిపోతుంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా సరే కష్టాలు, కన్నీళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి మిత్రమా. నేర్చుకోవాల్సిందల్లా తడబడ్డం కాదు, స్థిరంగా నిలబడ్డమని గుర్తించుకో. అప్పుడే జీవితంలో పైకి ఎదగలవు. సింహం నోరు తెరుచుకుని కూర్చున్నంత మాత్రాన ఆహారం దాని నోటి దగ్గరికి వస్తుందా? సరిగ్గా అలాగే నువ్వు ఏ పనైనా సరే కష్టపడితేనే పూర్తవుతుంది మిత్రమా. కళ్ళకంటూ కూర్చుంటే ఏ పని ముందుకు సాగదు. మౌనాన్ని అవసరం బట్టి వాడలే కానీ అన్ని వేళ మౌనంగా ఉంటే సమాజం నిన్ను వెక్కిరిస్తుందని గుర్తుంచుకో మిత్రమా. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తాయి. ఒకటి దొరికినప్పుడు, రెండోది పోగొట్టుకున్నప్పుడు. కాదంటారా? లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు కదా. ఉన్నప్పుడు జాగ్రత్త పడ్డమే. అప్పు ఇచ్చి చెడ్డవాడయ్యే కంటే అడగ్గానే లేవు అనేవాడు మాత్రమే సుఖంగా ఉన్నాడు ఈ రోజుల్లో. కాదంటారా? ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, డబ్బు కోసం ప్రేమించే ఆడదానికి, అలాగే కామ కోరికలను తీర్చుకోవాలనుకునే మగవాడికి, వీరిద్దరికీ కూడా ప్రేమ విలువనేది ఎప్పటికీ కూడా తెలియదు మిత్రమా. వారి అవసరం తీరగానే దూరం పెట్టేస్తూ ఉంటారు ఎంతటి బంధానైనా సరే. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.